అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక చతురస్రాకారపు ఫుట్బాల్ భూమిపై పడిపోతుంది. మరియు ఆ రోజు నుండి ప్రపంచమంతా చతురస్రాకారంగా మారిపోతుంది. కాని ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ప్రజలు చతురస్రాకారపు బాస్కెట్బాల్ ఆడటం మొదలుపెట్టారు మరియు దానిని చతురస్రాకారపు బాస్కెట్లోనే వేస్తున్నారు. దీనితో పాటు ప్రజల హెయిర్ స్టైల్ మరియు ఐస్ క్రీం కూడా చతురస్రాకారంగా మారిపోయాయి. భూమి మొత్తం ఇప్పుడు చతురస్రాకారంగా మారింది. కార్లు చతురస్రాకారంగా మారిపోయాయి మరియు వాటి చక్రాలు కూడా. వాటిని నడపడం ఒక ట్రాక్టర్ను నడపడం లాంటిది. మా గుండ్రని ఊయల కూడా ఇప్పుడు చతురస్రాకారంగా మారింది. కుక్కతల కూడా చతురస్రాకారంగా మారిపోయింది. చతురస్రాకారపు బెలూన్లు, చతురస్రాకారపు బుడగలు, చతురస్రాకారపు డోనట్లు. అంతేకాదు, టీవీలో వచ్చే కార్టూన్లు కూడా ఇప్పుడు చతురస్రాకారంగా మారిపోయాయి. డోరేమాన్ గుండ్రంగా ఉండేవాడు ఇప్పుడు చతురస్రాకారంగా మారిపోయాడు. ఈ చతురస్రాకారపు వస్తువులన్నీ ప్రజలకు చాలా ఇబ్బందులు కలిగిస్తున్నాయి. కాని ఒకరోజు ఈ రెండు, చతురస్రం మరియు గుండ్రం, గడియారాల్లో దేనిని ఖరారు చేయాలో తెలుసుకోవడానికి బాస్ వద్దకు వెళ్ళినప్పుడు బాస్ చతురస్రాన్ని ఎన్నుకుంటాడు. దానిని ఎవరూ ఊహించలేదు. అకస్మాత్తుగా భూమి కదలడం మొదలవుతుంది మరియు ప్రజల శరీరాలు కూడా చతురస్రాకారంగా మారిపోతాయి.